ఇప్పుడు ఫోటో తీసాం కదా ఈ చేతిని. ఇప్పుడు ఇది ఎలాగా పాలతోటి మొత్తం ఇట్లా రాసుకోండి. ముందు కాటన్ బాల్తో పాలు తీసుకొని ఇలా రాసుకోండి మొత్తం మొహానికి, చేతులకి, మెడకి, మీరు ఎక్కడ రాసుకోవాలంటే అక్కడ. మరి తెల్లటి తెలుపు వచ్చేస్తారు ఇట్లా రాయంగానే అని అయితే నేను చెప్పలేను. మనకి ఎండ తగలని చోట ఏ కలర్ ఉంటుందో ఆ కలర్ వస్తారు. ప్రతిరోజు కనుక వాడేటట్టయితే ఒక్క సంవత్సరం పాటు అట్ట వాడండి. మీరు కలర్ రాకపోతే అప్పుడు అడగండి. అంటే మీ శరీరంలో ఉండే కలరే ఈ ఎండకి ఎక్స్పోజ్ అయిన కలర్ కూడా మన మామూలుగా బట్టలు ఉండే దగ్గర ఎట్లాంటి కలర్ వచ్చిద్దో అట్ట వచ్చిద్ది. ఇదిగో చూడండి, రాసినా కూడా ఇప్పుడు ఇది నల్లగా తెల్లగానే ఉంది కదా. ఇప్పుడు ఒక్క నిమిషం దీన్ని ఆరనిద్దాం. ఎలానే ఆరిన తర్వాత మీకు చూపిస్తాను డెడ్ స్కిన్ సెల్స్ ఒంటి మీద మురికి ఎలా పోయిద్దో చూద్దురు. కానీ ఈలోపు మీకు నేను ఒక సంగతి చెబుతాను. అమ్మ ఫోన్లు చేయొద్దంటే విపరీతంగా ఫోన్లు చేస్తున్నారు. అమ్మ నేను ఒక్కదాన్ని, మీరు మనీ వేసిన వాళ్ళు కానీ ఆర్డర్ పెట్టిన వాళ్ళు కానీ మాది ఇంకా చూడలేదు అని అయితే అస్సలు అనుకోవద్దమ్మ. నేను ఒక్కదాన్నే కదా చూసేది, కొన్ని వేల మంది పెట్టారు. నేను అప్పటికి డే అండ్ నైట్ నిద్ర లేకుండా చూస్తానే ఉండ. మీ అందరికీ తప్పనిసరిగా పంపిస్తా. నేను ఒక్కళ్ళకి కూడా మిస్గా నేను ఖచ్చితంగా పంపిస్తా. కాకపోతే లేట్ అయింది, అందరి రాసేసరికి పది రోజులు పట్టిద్దమ్మా. ముందేసిన వాళ్ళకి ముందేసినట్టు ప్రతిరోజు పంపిస్తానే ఉంటానమ్మా. ఒక వంద మందికైనా నాకు సాధ్యమైనంతవరకు పంపిస్తా. వంద మందికి ఎక్కువ పంపించలేను కానీ ఓ పది తక్కువగానైనా కానీ ఖచ్చితంగా పంపిస్తానమ్మా. మరి రేపు అదే ఈరోజు వీడియో తీస్తున్నా కదా, ఒక పాత ఫోన్ ఉండేదేనే nine double five double one ఆ నెంబర్కి మీకు ఏదన్నా అవసరమైతే ఫోన్ చేయండి. వెయ్యి ఫోన్లు చేస్తే నేను ఎక్కడమ్మా ఈ అన్నీ చూసుకోవద్దు, అన్నీ ఆ ఫోన్కే ఉండే. నేను మీరు పెట్టిన మెసేజ్లు చూడాలి, రాసుకోవాలి, బుక్ చేసుకోవాలి, అడిగిన వాళ్ళకి చెప్పాలి. అమ్మ ఇప్పుడు వరకు ఆర్డర్ పెట్టుకోని వాళ్ళకి ఒక్క విషయం చెబుతానమ్మా, దయచేసి వినండి. మీరు తీసుకున్నా తీసుకోకపోయినా పర్వాలేదమ్మా, మీరు మీ ఊరు పేరు కానీ మీ స్టేట్ పేరు చెప్పండి, చెప్పి అడగండి. నేను కొరియర్ ఛార్జీతో ఎంత అయిద్దో చెబుతా. ఇంకప్పుడు మీకు ఇష్టమైతే ఎద్దురు కానీ డబ్బులు, లేకపోతే లేదమ్మా. ఒకసారి రేట్ ఎంత అని అడగటము, ఒకసారి కొరియర్ ఛార్జీలు ఎంత అని చెప్పటము, మళ్ళీ పెట్టటం అట్ట కాకుండా ఒకేసారి మీకు ఎంత పౌడర్ కావాలో హాఫ్ కేజీ నుంచి ఉంటుంది, ఎంత కావాలో అడగండి, కొరియర్ ఛార్జీతో ఎంత అయిద్దో చెబుతా. మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. సరేనా? అట్ట చెయ్యండి అమ్మ, మీకు ఈజీగా ఉంటుంది, నాకు ఈజీగా ఉంటుంది. ఆ ఫోన్ ఏందో అసలు సరిగ్గా తొందరగా రెస్పాన్స్ కూడా కావటంలా, రెస్పాండ్ అవట్లా, ఫోన్ పోయిద్దేమో అని అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు ఇది ఆరిపో ఆరిపోయింది కదా కొంచెం, అప్పుడు ఏం చేస్తారు, ఇదిగో చూడండి ఎక్కడి నుంచి ఎలాగ అదిగో నేను ఒకసారి కడుక్కొనే వచ్చా, చేతులు కడుక్కొని వచ్చినాకే పాలు రాసా. ఇదిగలాగా పైకి ఇలా దుద్దేసేయండి, తీసేయండి. దయచేసి ఆ ఫోన్కి మాత్రం ఫోన్ చేయబాకండమ్మా, నేను రీఛార్జ్ చేసి నెంబర్ పెడతాను. మీకు ఏదైనా అవసరమైతే ఆ నెంబర్కి చేస్తే తాతయ్య సమాధానం చెబుతాడు మీ అందరికీ. మీకేం కావాలో అది. డబ్బులు వేసిన వాళ్ళు మాత్రం ఏం దిగులు పడొద్దు. మీరు మనీ వేసినాక పది రోజుల లోపు గ్యారంటీగా మీకు కొరియర్ వచ్చేట్టు నేను చూస్తా. మధ్యలో సెలవులు ఉంటాము, అది కాకలేదు. నిన్న ఈరోజు ఫోన్పే చేయటానికి ఎవరికి కావటల్లా, నేను డబ్బులు పంపించడానికి కూడా కావటల్లా. ఏదో బ్యాంకుకి లాస్ట్ రోజు అంట కదా, ట్రాన్సాక్షన్స్ ఆపుతారంట ఈరోజు. ఇంకా రేపటి నుంచి పని చేస్తాయి. మనీ వేసి రిసిప్ట్లు పెడదురు కానీ మీకు ఏదన్నా డౌట్ ఉంటే ఆ ఫోన్కి చేద్దురు కానమ్మా, సరేనా? కొంచెం దయచేసి కొద్దిగా అర్థం చేసుకోండి. ఇది ఎలా తు మొత్తం తుడిసేసుకోండి అమ్మా. తుడిసేసుకున్న తర్వాత ఇదిగో చూడండి, ఇదిగో ఎంత మురికొచ్చింది. ఈ మురికంతా పోగొట్టుకోండి. మనం స్నానం చేసి వచ్చిన తర్వాత ఈ పాలు పెట్టి ఎలా చేసినా కానీ మళ్ళీ మురికి వచ్చింది మనకి. ఇప్పుడు చేసినా కానీ ఎలా ఉంది కదా. ఇప్పుడు ఈ రెండు చూసిన తర్వాత ఇదిగో కొంచెం మార్పు వచ్చింది చూసారా కలర్. ఇంక ఇప్పుడు మనము దీనిలో సరిపడా కొంచెం సున్నిపిండి వేద్దాం. ఇదిగో చూడండి అమ్మ, ప్యాకెట్లోదే ఇంక ఇదే నాకు మిగిలింది. ఇది ఎలాగా ఒక్క స్పూన్ వేసుకోండి. వేసుకొని చక్కగా కలిపేసుకోండి పేస్ట్ లాగా. ఇదిగమ్మ చూడండి, ఇది గట్ట కలుపుకోండి పేస్ట్ లాగా. కలుపుకొని ఇలా రాసుకోండి. చూడండి, చేతికి చేతికి మొహానికి మెడకి ఇలా రాసేసుకోండి. రాసుకొని కొంచెం సేపు ఆరనియ్యండి. ఇలా మొత్తం పట్టించేసుకోండి. చక్కగా అతుక్కుపోయింది ఇది ఫేస్ ప్యాక్లు కాటికి ఎంత రేటు పెట్టి తీసుకుంటున్నారు కదా. పెళ్లి కూతుర్లు అయితే అసలు బ్యూటీ పార్లర్కి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇలా ఫేస్ ప్యాక్ వేసుకొని కడిగి చూసుకోండి, మీకే తెలిసిద్ది. ముందు ఫోటో తీసుకోండి, తర్వాత మళ్ళీ టై ఇట్ట రాసుకున్న తర్వాత ఆరినాక కడిగి మళ్ళీ ఫోటో తీసుకోండి. మొత్తం రాసుకున్నాక చూద్దాం. చూడండి, ఇలా రాసేసుకొని అది ఆరిందాక ఒక పది నిమిషాలు ఆగుదాం. చూడండి, ట్యాప్లో నీళ్లు తెచ్చాను. ఇదిగో శుభ్రంగా ఆరిపోయింది కదా. ఇప్పుడు దీని మీద ఊరక ఇట్ట నీళ్లు చిలకరించుకోండి, తడి చేసుకోండి చాలు. ఇలాగా తడుపుకోండి. తడుపుకొని ఇప్పుడు దీన్ని ఎలాగా ఈ వేళతోటి ఇదిగ ఇలా ఇలా చుట్టూతా ఇట్ట తిప్పుకుంటే ఈ వేళ్ళ బుడుపులతోటి వేళ్ళ బుడుపులతో ఇలానే ఇట్ట చేసుకుంటా చక్కగా ఇది మొత్తం ఇలా రుద్దుకోండి.
ఇలాగ రుద్దేసుకొని చక్కగా అటు ముందు బుడిపిలతోటి వేళ్ళ బుడిపిలతో ఇట్లా మసాజ్ చేసుకున్నాం కదా, మసాజ్ చేసుకున్నాక ఇది ఇలాగ ఇలాగ మళ్ళీ ఒకసారి ఇటుకి వెనక్కి ముందుకి ఇట్ట రుద్దుకుంటా ఈ చేతిని శుభ్రంగా కడిగేసుకొని తీసుకొస్తా, కడుక్కొస్తాను. చూడండి చక్కగా కడుక్కొచ్చిన చేతిని ఇలా టవల్ పెట్టి, కాటన్ టవల్ పెట్టి శుభ్రంగా తుడిసేయండి. తుడిసేసి ఇప్పుడు దీన్ని నేను మీకు ఫోటో తీస్తాను చూడండి. ఆ చెయ్యి ఈ చెయ్యి రెండింటికి ఎంత తేడా ఉంటుంది చూడండి, ఎంత తేడా ఉందో ఈ రెండిటికి. ఇది రుద్దుకొచ్చిన చెయ్యి నున్నగా చూడండి ఎలా ఉందో. చిన్న పిల్లలకు కూడా, నెల రోజుల పిల్లలకు కూడా ఇట్ట పాలల్లో పెట్టి, పచ్చి పాలల్లో, గేదె పాలు పచ్చి పాలు ఇప్పుడు నేను చూపించినట్టు నలుగు పెట్టి వాళ్ళకి మనంత గట్టిగా కాకుండా కొంచెం స్మూత్గా రుద్దితే పిల్లలకి మంచిగా చాలా బాగుంటుంది. చర్మం కూడా స్మూత్గా అసలు ఎట్టంటే జారిపోతుంది చూడండి. ఈ దీనికి ఈ చెయ్యికి నా ఏళ్ళకి ఎంత తేడా ఉందో, ఇదిగో తేడా చూడండి ఎంత బాగా కనపడుతుంది. మీ కళ్ళ ముందేగా చేశాను, మీరు కూడా ఇలా చేసుకోండి. సబ్బు మాత్రం ఇంకా రుద్దుకోవద్దు, సబ్బు రుద్దితే మళ్ళీ దీని సుగుణాలన్నీ పోతాయి. దీనికోసం నేను అన్ని డబ్బులు ఖర్చు పెట్టి చేశాను, మీరు కూడా ఎక్కువ డబ్బులు పెట్టుకున్నారు. దీన్ని ఎలానే వాడుకోండి, సూపర్ అని మీరే చెప్తారు. ఇది ఇంకా మళ్ళీ మళ్ళీ చేయటానికి కూడా కుదరదు, సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే చెయ్యాలి, చేస్తాను. సరేనా? ఇట్ట చేసుకొని వాడుకోండి. తేడా కూడా చూడండి ఎంత తేడా ఉందో.